మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు, దైవాశీస్సులు తెలియచేస్తున్నాను. ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. ఈ వీడియోలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను, గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పులోని విషయాలను క్లుప్తంగా మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. శ్రద్ధాశక్తులై విని చూసి ఈ ఆర్డర్ కాపీ మీకు కావాలి అంటే నా WhatsApp number double nine four eight three seven double zero six టూకి మీ వివరాలు నాకు పంపించండి. నేను గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పును మీకు వాట్సాప్కు పంపిస్తాను. ఇక విషయంలోనికి వెళితే, కొంతమంది మతోన్మాదులు, ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి, అలాగే వాటి పిల్లతోకలన్నీ కూడా మరి వీరికి అనుసంధానంగా ఉండే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు, మీరు మతం మారారు కాబట్టి మీ రిజర్వేషన్ క్యాన్సిల్ చేస్తాం, వీరు ఎస్సీలై ఉండి, ఎస్టీలై ఉండి, బీసీలై ఉండి చర్చికి వెళుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ అనుభవిస్తున్నారు కాబట్టి మీ మీద కలెక్టర్ వారికి ఫిర్యాదు చేస్తాం, ఆర్డీఓ వారికి ఫిర్యాదు చేస్తాం, ఎంఆర్ఓ వారికి ఫిర్యాదు చేసి మీ క్యాస్ట్ సర్టిఫికేట్ రద్దు చేయిస్తాం. ఇదిగో మీరు ఎస్సీలు, ఎస్టీలు అయి ఉండి మీరు వీటి మీద ఉద్యోగాలు సాధించి ఇప్పుడు మీరు చర్చిలకు వెళ్తున్నారు, మీ ఎస్సీ, ఎస్టీ క్యాస్ట్ సర్టిఫికేట్లు రద్దు చేయిస్తాం అని ఈ విధముగా మనలను మానసికంగా వేధిస్తూ, హింసిస్తూ చట్టాన్ని చేతిలోకి తీసుకొని బ్లాక్మెయిల్కి దిగుతున్నారు. వీరి ప్రలోభాలకు గురైపోయి కొంతమంది ప్రభుత్వ అధికారులు లంచాల మోజులో అక్రమముగా ఎలాంటి విచారణ జరగకుండా, మన వద్ద ఎలాంటి వివరణ తీసుకోకుండా, మనకి ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా ఎస్సీ, ఎస్టీ క్యాస్ట్ సర్టిఫికెట్లను రద్దు చేస్తున్నారు. కారణం ఏమిటంటే మీరు చర్చికి వెళ్తున్నారు, మీరు మతం మారారు కాబట్టి మీ కులం పోతుంది అని పంతొమ్మిది వందల యాభై గౌరవ రాష్ట్రపతి గారి ఆర్డర్ని చూపించి మన మీద దాడి చేస్తున్నారు. ఇలాంటి కుహానా బ్యాచ్ అందరికీ ఈ వీడియోలో ఉన్న సమాచారం, ఈ వీడియోలో మీకు చూపించే గౌరవ సుప్రీంకోర్టు తీర్పు చెంపపెట్టు లాంటిది, గొడ్డలి పెట్టు లాంటిదని తెలియజేస్తున్నాను. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో పంజాబ్ రాష్ట్రంలో ఎలక్షన్స్ జరిగాయి. ఈ ఎలక్షన్స్లో దారాసింగ్ అనే బీజేపీ క్యాండిడేట్, మహమ్మద్ సాదిక్ అనే దళిత ముస్లిం నిలబడ్డారు. ఈ మహమ్మద్ సాదిక్ అనే వ్యక్తి ఎస్సీ కేటగిరీ కిందకు వస్తారు. ఈ ఎలక్షన్లో నిలబడిన తర్వాత ఈ ఎలక్షన్లో బీజేపీ క్యాండిడేట్ దారాసింగ్ డిపాజిట్లు కూడా రాకుండా ఓడిపోతారు. మహమ్మద్ సాదిక్ దళిత ముస్లిం అయినందువలన ఆ నియోజకవర్గంలో అతనుకున్న క్రెడిబిలిటీని బట్టి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని ఆదరించి మహమ్మద్ సాదిక్ని భారీ మెజార్టీతో గెలిపించారు. ఈ గెలుపును తట్టుకోలేక, ఈ గెలుపుని ఓర్చుకోలేక దారాసింగ్ ఏం చేశాడు అంటే పంజాబ్ హైకోర్టులో మహమ్మద్ సాదిక్ గారి మీద కేసు వేశారు. ఈయన సిక్కు మతంలోకి మారాడు, ఎలక్షన్లో నిలబడినప్పుడేమో దళిత ముస్లిముగా క్యాస్ట్ సర్టిఫికేట్ రిజర్వేషన్ మీద నిలబడ్డాడు. ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఇతడు సిక్కు మతంలోనికి వెళ్ళాడు కాబట్టి ఇతని క్యాస్ట్ సర్టిఫికేట్ చెల్లదని గౌరవ పంజాబ్ రాష్ట్ర హైకోర్టులో వేశారు. కేసు విచారణ జరిగిన తర్వాత గౌరవ పంజాబ్ హైకోర్టు ఒక తప్పుడు తీర్పునిచ్చి దారాసింగ్ గారు వేసిన కేసుని ఎలౌ చేసి మహమ్మద్ సాదిక్ దళిత ముస్లిం అయి ఉండి సిక్కు మతంలోనికి మారాడు కాబట్టి ఇతను గెలుపు చెల్లదు అని తీర్పునిచ్చింది. ఇది రాజ్యాంగ వ్యతిరేకం, చట్ట వ్యతిరేకం కూడా. భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్ ట్వంటీ ఫైవ్కి పూర్తిగా వ్యతిరేకం. భారత రాజ్యాంగంలో గల article fourteen, nineteen, twenty one కూడా వ్యతిరేకం. తదుపరి మహమ్మద్ సాదిక్ గారు సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. గౌరవ సుప్రీంకోర్టులో సవాల్ చేసినప్పుడు గౌరవ supreme court civil appeal number forty eight seventy bar two thousand fifteen కింద కేసు నమోదు చేసి విచారణ జరిగించారు. ఈ కేసు విచారణ అయినంతరం అద్భుతంగా గౌరవ సుప్రీంకోర్టు వారు తీర్పునిచ్చారు. ఆ తీర్పు సుమారు ముప్పై పేజీలకు పైగే ఉంది. గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పులో మనకు సుప్రీంకోర్టు ఏర్పడినది మొదలుకొని గౌరవ సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులను, అనేకమైన తీర్పులను, భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్స్ను సవివరంగా పరిగణలోకి తీసుకొని వివరించి పొందుపరిచారు. ప్రాముఖ్యముగా ఈ తీర్పులు ఇచ్చిన అద్భుతమైన నిర్వచనం ఏమిటంటే, a person can change religion but not caste.
A person can change his religion and faith but not the caste.
ఒక వ్యక్తి తన మతాన్ని మార్చుకోవచ్చు, అయితే కులాన్ని కాదు. ఒక వ్యక్తి తన మతాన్ని మార్చుకోవచ్చు, తన కులాన్ని కాదు అని ఒక అద్భుతమైన జడ్జిమెంట్ ఇచ్చింది. కాబట్టి దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? మతము వేరు, కులం వేరు అనేది గౌరవ సుప్రీంకోర్టు వారు అత్యద్భుతంగా నిర్వచనం చెప్పారు. సో ఇప్పుడు మనం మతం మారే హక్కు ఉంది. కులం అనేది మన పుట్టుకతో సంక్రమించేది, మతం అనేది ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత సంక్రమించేది. దీనినే గౌరవ సుప్రీంకోర్టు వారు వారి తీర్పులో అత్యద్భుతంగా పొందుపరిచారు. ఈ తీర్పు ఒక విధంగా చెబితే రాష్ట్రపతి గారి పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో ఆర్డర్ జారీ చేసిన క్లాస్ త్రీకి వ్యతిరేకమైనది. ఇది పూర్తిగా మనందరికి ఉపయోగపడుతుంది. ఈ జడ్జిమెంటు భారతదేశ వ్యాప్తంగా గుండా మనందరికి ఉపయోగపడుతుంది. కాబట్టి మిమ్మల్ని ఎవరైనా మీరు చర్చికి వెళ్తున్నారు, మీరు ప్రార్థనలు చేస్తున్నారు, సువార్త సభలకు వెళ్తున్నారు, మీ ఇంట్లో యేసుక్రీస్తు వారి ఫోటో ఉంది, మీ ఇంట్లో బైబిల్స్ ఉన్నాయి, మీ ఇంట్లో ప్రార్థనలు చేస్తున్నారు, మీరు యేసుక్రీస్తు గురించి ప్రకటిస్తున్నారు, కాబట్టి మీ క్యాస్ట్ సర్టిఫికేట్ రద్దు చేస్తాం, మీ ఉద్యోగాలు ఊడగొడతామని ఎవరైనా మిమ్మల్ని బెదిరించినా భయపెట్టినా ఇదిగో గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పుని చూపించండి. ప్రైవేటు వ్యక్తులకు మనం చూపించాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ అధికారులు కనుక ఈ విధముగా బిహేవ్ చేస్తే వారికి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చే ముందు ఒక కవరింగ్ లెటర్, ఒక అర్జీ రాయండి. ఈ అర్జీ రాసి దాని వెనక ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని జత చేసి వారికి ఒక కాపీ ఇచ్చినట్టు కూడా రిసీవ్డ్ కాపీ తీసుకోండి.
సుప్రీంకోర్టు తీర్పును అతిక్రమించి వస్తే వాళ్ళకి బుద్ధి చెబుదాం, మనం బుద్ధి చెబుదాం. కాబట్టి మతం అనేది మనకి మధ్యలో వచ్చేది, కులం అనేది పుట్టుకతో వచ్చేది. ఈ రెండు వేరు వేరు, ఈ రెండు వేరు వేరు అనేది గౌరవ సుప్రీంకోర్టు వారు నిర్వచనం ఇచ్చారు. కాబట్టి మీరు ఎవరు భయపడొద్దు. ఒకవేళ మీరు ఈ విషయంలో కన్ఫ్యూజ్గా ఉంటే మీ పూర్తి వివరాలు నాకు వాట్సాప్ పంపించండి. నేను ఈ జడ్జిమెంట్ కాపీని పంపిస్తాను. మీరు ఏ విధంగా అప్రోచ్ అవ్వాలో అది కూడా తెలియజేస్తాను. ఆల్రెడీ ఈ విషయాలను గతంలో ఎన్నోసార్లు నేను చెప్పాను. నేను ముందు చూపుగా కొన్ని సంవత్సరాల క్రితమే ఇవన్నీ తీసుకొని చెప్పాను. కానీ అప్పుడు వెర్రి మాటలు కనిపించాయి అందరికీ. కానీ దేవుడి కృపను బట్టి ఈరోజు అవి ఎంతో విలువైనవిగా అందరికీ అవసరమైనవి. కాబట్టి దేవుడు ఈ విషయంలో ముందుకు తీసుకువెళ్తున్నాడు. కాబట్టి మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా ప్రభు పేరట కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.